మీనా తల్లి కాబోతుందని తెలిసి ప్రెగ్నెన్సీ పోగొట్టే ప్లాన్ చేసి బాలుకి అడ్డంగా దొరికిన ప్రభావతి రోహిణి. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా తల్లి కాబోతుందని తెలియడమేంటి? మరి అలా తల్లి కాబోతుందని తెలిసి వాళ్ళిద్దరూ పోగొట్టే ప్లాన్ ఏం చేశారు? మరి బాలుకి ఎలా దొరికారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా చింటూను తీసుకుని నేరుగా మీనా అయితే ఇంట్లోకి వచ్చేస్తుంది. ఏ పూలకంప, నువ్వెందుకు ఇంటికొచ్చావు? ఆషాఢంలో ఇంటికి రావద్దని చెప్పాను కదా అని చెప్పాను కానీ ఎందుకత్తయ్య నన్ను మాత్రమే అంత వేరుగా చూస్తారు? రోహిణి ఇక్కడే ఉంది కదా, మరి ఇక్కడే ఉన్నప్పుడు రోహిణితో పాటు నేను ఇక్కడ ఉంటే నష్టమేంటి? వాళ్ళ అమ్మ వాళ్ళు ఇక్కడ లేరని రోహిణిని ఇక్కడే ఉంచుకున్నారు. మా అమ్మ వాళ్ళు ఇక్కడ ఉంటే మాత్రం రూల్స్ మారిపోతాయా, సాంప్రదాయాలు మారిపోతాయా? నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాను కానీ సరిగ్గా చెప్పావు పూలకంప అని చెప్పనేసరికి ఉండనియండి అత్తయ్య అని చెప్పి రోహిణి అంటుంది. ఎందుకంటే చింటూని వాళ్ళతో పాటు తీసుకొచ్చారు కాబట్టి రోహిణికి మీనా మీద కొంచెం సాఫ్ట్ కార్నర్ ఏర్పడి ఇంకా ఆ రకంగా సపోర్ట్ చేస్తుంది. ఏంటి రోహిణి ఎలా సపోర్ట్ చేస్తుంది అనుకుంటూనే సర్లే అని ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏంటి రోహిణి అని చెప్పాను కానీ మీరు గట్టిగా మాట్లాడితే నన్ను ఇప్పుడే ఈ క్షణమే పంపించేస్తారు అత్తయ్య, ఎందుకు వదిలేసేయండి, బాలు ఎక్కడున్నా అక్కడున్నా మీనా దగ్గరికి వెళ్తున్నాడు కదా, ఇంకా అలాంటి తప్పుడు అక్కడ ఉంచడం ఎందుకు, ఇక్కడ ఉంటేనే మంచిది కదా అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ప్రభావతి ఇంకేం మాట్లాడదు. మీనా ఇక్కడే ఉంటుంది. బాలు మీనా ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా చింటూను మాత్రం తీసుకెళ్లి రవి దగ్గర పడుకోబెట్టేసరికి రవి దగ్గరే పడుకుంటాడు చింటూ. ఇంకా మీనా బాలు ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఇంక ఈ లోపు రోహిణి అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళ అమ్మని చూసుకుంటుంది. ఇంకా వాళ్ళ అమ్మ హాస్పిటల్కి కావాల్సిన ఖర్చు మొత్తం బాలుయే పెట్టుకుంటాడు. ఇంకా మందులు రాసి ఆపరేషన్ కట్ట ఏం అవసరం లేదు కానీ ఆవిడ కొంచెం హ్యాపీగా ఉంటే చాలు అన్నట్టుగా చెప్పేసరికి మా ఇంటికి తీసుకువెళ్దామంటే మా అమ్మ ఊరుకోదండి అని చెప్పాను కానీ పర్వాలేదు బాబు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి సుగుణమ్మ అయితే చింటూని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా బాలుయే తీసుకెళ్ళి ఇంటి దగ్గర దిగబెడతాడు. ఇంకా అలా దిగబెట్టిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉందండి, మీకింత మంచితనం ఉండి ఇంత మంచి భర్త నాకు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉందని చెప్పనేసరికి సరే అని ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా ఎప్పుడూలాగే రోహిణి పార్లర్కి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇంకా ప్రభావతి మీనాని గమనిస్తూనే ఉంటుంది. ఇంకా అలా గమనించేసరికి మీనా వంటగదిలో వంట చేస్తూ చేస్తూ ఇంకా మురిసిపోతూ అటు ఇటు అవి ఇవి తింటూ ఉంటుంది. ఇంతకు ముందు అలా ఏమీ తినేది కాదు. ఇంకా మామిడికాయలు కోస్తుంటే మామిడికాయ ముక్క తీసుకుని నోట్లో పెట్టుకోవడం, చింతపండు తీస్తుంటే చింతపండు తీసి నోట్లో పెట్టుకోవడం అంతా కూడా గమనిస్తుంది. ఏంటి పూలకంప తల్లి కాబోతుందా ఏంటి, ఎలాంటి పుల్లటి వస్తువులు తినేస్తుంది, పైగా బాలుగాడు కూడా ఏయేయో తీసుకొచ్చి ఇచ్చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
అలా అనుకునేసరికి ఒక రోజైతే రోహిణిని పిలుస్తుంది. అమ్మ రోహిణి, నువ్వేమన్నా తల్లి కాబోతున్నావా? నీకేదైనా పులుపు తినాలని అనిపిస్తుందా అని చెప్పాను. కానీ ఏ అత్తయ్య, నేనేమీ తల్లి కావడం లేదే, నాకేమీ పులుపు తినాలని అనిపించడం లేదని చెప్పాను. కానీ అయితే ఆ మీన తల్లి కాబోతుంది. ఈ మధ్యన చింతపండు తినేయడం, మామిడికాయ ముక్కలు తినేయడం చూస్తూనే ఉన్నాను. ఆ మీనాకు నువ్వు తల్లి కావడమైనా జరగాలి, లేదా మీనా కడుపులో ఉన్న బిడ్డనైనా చంపేయాలి అని చెప్పనేసరికి అలా ఆలోచిస్తున్నారేంటి అత్తయ్య అని చెప్పాను. కానీ మనకు అంతకు మించి ఆలోచించే అవకాశం లేదు, అందుకోసం మనం అదే చెయ్యాలి అని చెప్పనేసరికి సరే అత్తయ్య, నేనైతే ట్యాబ్లెట్లు తీసుకొచ్చిస్తాను, కానీ అవి కలిపే బాధ్యత మీదే, అందులో మాత్రం నాకు ఎలాంటి పాపం మూటగట్టద్దు అని చెప్పనేసరికి సర్లే నువ్వైతే ట్యాబ్లెట్లు తీసుకురా అని చెప్పాను. కానీ ఇంకా రోహిణి పార్లర్కి వెళ్ళి వస్తూ వస్తూ ప్రెగ్నెన్సీ పోయే ట్యాబ్లెట్లు తీసుకుంటుంది. సుమతి అక్కడే ఉంటుంది కానీ రోహిణి గమనించుకోదు. ఏంటి ఈవిడి ట్యాబ్లెట్లు పట్టుకెళ్తుంది, ఒంట్లో ఎవరికి బాగోలేదు అనుకుంటూనే ఇంకక్కడికి వచ్చి అన్నా ఇప్పుడు ట్యాబ్లెట్లు తీసుకువెళ్ళారు కదా, ఆ ట్యాబ్లెట్లు దేనికోసమన్నా అని చెప్పాను. కానీ ఆవిడ తల్లి కాబోతుందంట, అందుకోసమని కడుపు ఇష్టం లేదని తీయించి పోయే ట్యాబ్లెట్లు పట్టుకెళ్తున్నారు అని చెప్పనేసరికి ఏంటి తల్లి కాబోతుందా, ప్రెగ్నెన్సీ పోగొట్టుకోవడం ఏంటి, ఈ విషయం అర్జెంటుగా అక్కకు చెప్పాలని సుమతి వెంటనే మీనాకి ఫోన్ చేస్తుంది. అక్క రోహిణి తల్లి కాబోతుంది అక్క అని చెప్పనేసరికి లేదే, ఏ రోహిణి తల్లి కాబోతుందని నువ్వెందుకు అంటున్నావని చెప్పనగానే ఇందాక మందు మెడికల్ షాప్కి వచ్చి తల్లి కాబోతున్నాను, నాకు ప్రెగ్నెన్సీ ఇష్టం లేదు, ట్యాబ్లెట్లు కావాలి అని చెప్పి తీసుకుంది అని చెప్పనేసరికి రోహిణి అలాగేమీ ప్రెగ్నెంట్ కాదు, మొన్ననే కూడా డేట్ కూడా వచ్చిందని చెప్పిందని చెప్పాను. కానీ అంటే నువ్వు తల్లి కాబోతున్నావా అని చెప్పనేసరికి ఏమో నాకు తెలియదు, కొంచెం అలానే అనిపిస్తుంది కానీ ఇదే మొదటి కాన్పు కదా, నాకేమీ తెలియడం లేదని చెప్పాను. కానీ అయితే నువ్వు అర్జెంటుగా బావకు ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెప్పక్క, ఆ ట్యాబ్లెట్లు ఎందుకో నీకేనని నాకు అనిపిస్తుంది, నీకన్నా ముందు వాళ్ళకు తెలిసిపోయిందేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి సరే అని వెంటనే మీనా ఫోన్ చేస్తుంది. కానీ ఈలోపు సుమతియే ఫోన్ చేసి బాబా అర్జెంటుగా అక్కని హాస్పిటల్కి తీసుకువెళ్ళు, అక్క గైక కడుపుతో ఉన్న వాళ్ళని తీసుకెళ్తారు కదా హాస్పిటల్కి తీసుకెళ్ళారు. కానీ సరే అని బాలు ఇంటికి వచ్చి పూలగంప రెడీగా ఉన్నావా అని చెప్పనేసరికి ఉన్నానండి అని చెప్పాను. కానీ హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా హాస్పిటల్కి అలా వెళ్ళేసరికి డాక్టర్ కూడా కన్ఫర్మ్ చేసేస్తారు తల్లి కాబోతుందని. ఇంకా ఆ క్షణం నుంచి కూడా ఇంటికి వచ్చిన తర్వాత బాలు ఆ ఫ్రూట్స్ ఈ ఫ్రూట్స్ తీసుకురమ్మన్నావు, తీసుకొచ్చి గదిలోనే పెట్టేయడం, నువ్వు గదిలోనే ఉండు, ఎక్కువ పని చేయకు, రెస్ట్ తీసుకో అని చెప్పి బాలు చెప్తాడు. ఎప్పటికప్పుడు వచ్చి చూసుకుంటూ వెళ్తాడు. ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది, మీనా తల్లి కాబోతుంది, ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి, ఈ రోజే ట్యాబ్లెట్లు కలిపేయాలి అని చెప్పి ఇంకొక 3 ట్యాబ్లెట్లు అయితే తీసుకుంటుంది. ఇంకా అప్పటికే మీనా ఓపిక లేకపోయినా వంట చేసి వెళ్ళి గదిలో కూర్చుని మాట్లాడుకుంటూ కూర్చుని ఆ పుస్తకం ఈ పుస్తకం చదువుతూ ఉంటుంది. ఇంక ఈలోపు ప్రభావతి అయితే జ్యూస్ చేసేసి జ్యూస్లో 3 ట్యాబ్లెట్లు కలిపేసేసి ఇంకా మీనా దగ్గరికి తీసుకొచ్చేసరికి అప్పుడే మౌనికాని తీసుకుని నేరుగా బాలు ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో మౌనికకైతే ఫస్ట్ ఆ శుభవార్త చెప్తాడు. రావడంతో ఇంకా గబగబా మీనా చేతిలో ఉన్న జ్యూస్ని తీసుకుని, వదినా నా కోసమేనా, ఇప్పుడే బయట నుంచి ఎండగా ఉంది, బయట నుంచి వచ్చాను అని గబగబా నోటి దగ్గర పెట్టేసుకోబోతుంది. పెట్టేసుకునేసరికి అది మీనా కోసం తీసుకొచ్చానే అని చెప్పనేసరికి, అవునా సారీ వదినా సారీ, నేను నా కోసమేమో అనుకుని గబుక్కుని తాగేశాను అని చెప్పాను. కానీ ఏమైంది ఇప్పుడు, ఏం జరిగింది, వెళ్ళి ఇంకో గ్లాస్ తీసుకురా, ఒక గ్లాస్ తీసుకొచ్చిన దానివి మరొక గ్లాస్ తీసుకురాలేవా ఏంటి అని చెప్పనేసరికి, అది కాదురా, ఆ జ్యూసు తన కోసం తీసుకొచ్చాను, మళ్ళీ తను ఎందుకు తాగుతుంది, అయినా జ్యూస్ ఎలాగివ్వి అంటూ ఇంకా రోహిణి మౌనిక చేతిలోంచి లాక్కుంటూ ప్రయత్నిస్తూ ఉంటుంది. అదేంటమ్మా అన్నయ్య ఇంకో గ్లాస్ తీసుకురమ్మన్నాడు కదా అని చెప్పాను. కానీ లేదు లేదు, ఈ జ్యూసే మీనాకి ఇవ్వాలి, ఇచ్చే, మీనా తాగిన తర్వాత కావాలితే నీకు ఇంకో జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పనుకునేలోపు ఇద్దరూ లాక్కోవడంతో బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు ప్రభావతమ్మ ఈ జ్యూస్ గురించే అని అనుకుంటూ ఉంటుంది. మీనాకైతే అనుమానం కలుగుతుంది. అంటే రోహిణి తీసుకొచ్చిన టాబ్లెట్లు ఇందులో కలుపుంటారా అత్తయ్య గారు, అందుకోసమనేనా జ్యూసు మౌనిక తాగుతానన్నా కానీ తాగనివ్వకుండా ఎలా చెప్తుంది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగానే వీళ్ళిద్దరు లాక్కోవడం పీక్కోవడంలో జ్యూస్ కాస్త కింద పడిపోతుంది. ఇంకా అది గాజు గ్లాస్ కావడంతో జ్యూస్ మొత్తం చల్లా చెదిరైపోయి లోపల ప్రభావతి వేసిన 3 ట్యాబ్లెట్లలో 2 ట్యాబ్లెట్లు కరిగిపోతాయి కానీ ఒక ట్యాబ్లెట్ కరగదు. కరగకపోయేసరికి బాలు అది చూస్తాడు. ఏంటిది తెల్లగా ఉంది అని తీసి చేత్తో పట్టుకునేసరికి ఏముంటుందిరా, పంచదార ఉంటుంది, జ్యూస్లో అంతకుమించి ఏముంటుంది అని చెప్పాను. కానీ లేదు ప్రభావతమ్మ, ఇది పంచదారలా కనిపించట్లేదే, అయినా జ్యూస్లో పంచదార కలుపుతున్నావా ఏంటి, ఇది పంచదార కాదే, ఇంత పెద్ద పలుకుంటుందా పంచదార అని తీసి నాలుగుకి రాసుకునేసరికి గబగబా పక్కకి విసిరేస్తాడు. ఎందుకంటే అది చేతిగా ఉంటుంది. ఇది ట్యాబ్లెట్ కదా, ఏంటి ప్రభావతమ్మ ఏంటి ట్యాబ్లెట్ అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ ఇంక ఈలోపు ప్రభావతి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరిగేసరికి తన చీరల చెంగులో దాచుకున్న ట్యాబ్లెట్ల అట్ట అయితే కింద పడిపోతుంది. వెంటనే బాలు తీస్తాడు. ఏంటమ్మా ఏంటిదంతా అని చెప్పనేసరికి ఈ లోపు రవి వస్తాడు. ఏం జరిగిందన్నయ్య అని చెప్పనగానే ఈ ట్యాబ్లెట్లు దేనికి వాడతారో చూడరా రవి అని చెప్పనేసరికి ట్యాబ్లెట్లు చూస్తూ ఉండగా అక్కడికి సత్యం కూడా వస్తాడు. ఏం జరిగింది ఇక్కడ, మీనా రూమ్లో మీటింగ్ పెట్టారేంటి అని చెప్పనేసరికి ఉండు నాన్న చెప్తాను, మీటింగ్ సారాంశం ఏంటో చెప్తాను అని చెప్పాను. కానీ ఇవి ప్రెగ్నెన్సీ పోగొట్టే ట్యాబ్లెట్లు అన్నయ్య, ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటే కడుపు పోతుంది అని చెప్పనేసరికి ఇంకా ఇప్పుడు చెప్పనా నాన్న మీటింగ్ సారాంశం ఏంటో? మీనా తల్లి కాబోతుందన్న విషయం నాకు ఇందాకే తెలిసింది. ఈవిడ గారికి ఎప్పుడు తెలిసిపోయిందో తెలీదు. అందుకని మీనా కడుపులో ఉన్న బిడ్డను చంపేయడం కోసం ట్యాబ్లెట్లు తీసుకొచ్చి మీనా మీద ప్రేమ లేకపోయినా కానీ ప్రేమ ఉన్నట్టుగా కురిపించి జ్యూస్ కలిపి తీసుకొచ్చింది. పాపం పిచ్చి మీనా ఆ జ్యూస్ తాగడానికి ముందుకొచ్చింది. కానీ అదే సమయానికి మౌనిక నేను రావడంతో ఆ జ్యూస్ కాస్త నేల మీద పడేసరికి ట్యాబ్లెట్ కాస్త బయటపడింది. ఇది నాన్న ప్రభావతమ్మ ఆలోచన ఇంత చక్కగా ఉంది అని చెప్పనేసరికి, ఇది ప్రభావతి ఆలోచననా ఇంకెవరైనా ఆలోచన అని చెప్పనగానే, ఈ ట్యాబ్లెట్లు తీసుకొచ్చింది ఎవరో కాదు మామయ్య, రోహిణియే ట్యాబ్లెట్లు తీసుకొచ్చింది. ఎందుకంటే ఇందాక రోహిణి ట్యాబ్లెట్లు తీసుకోవడం చూసి నాకు సుమతి ఫోన్ చేసి చెప్పింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇంకా సత్యం కూడా, ఏంటి ప్రభా అసలు నువ్వు ఆడదానివేనా? నలుగురు బిడ్డల్ని కన్నావు, ఐదో వాణ్ణి చచ్చిపోయినా కానీ ఐదుగురు బిడ్డల్ని కన్నా తల్లివే కదా. ఇప్పుడు మీనా కడుపులోని బిడ్డ చనిపోతే తను ఎంతలా బాధపడుతుందో నువ్వు ఆలోచించలేకపోయావా? నీ మనసు పెట్టలేకపోయావా అని చెప్పి ఇంకా సత్యం అయితే ప్రభావతిని తిడుతూ ఉంటాడు. అది కాదండి అని చెప్పాను కానీ నోరు మూసే అంటూ చెంప చెల్లు మనిపిస్తాడు. మీనా ఇంటికి వారసుని ఇస్తుంది, అలాంటి మీనాకు నువ్వు ఇలాగా తన కడుపులోని బిడ్డను చంపడానికి ప్రయత్నిస్తావా? నీకు మీనా మీద కోపం ఉంటే మీనా మీద చూపించాలి, నోరు కన్ను కూడా తెరని పసుకందు మీద ఎందుకు నీకు అంత కోపం అని చెప్పనేసరికి, వద్దు నాన్న, ఇంకా నేను ఇంట్లో ఉంటే మీనాను హస్తమాను కాసుకుని కూర్చోలేను. ఇప్పుడైతే నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ పిచ్చిరా జ్యూస్ తాగేసి ఉండేది, తన కడుపులోని బిడ్డ కూడా చనిపోయి ఉండేది. ఇంత నేరానికి ఇంత ద్రోహానికి పసిగడుతున్న ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను, నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను నాన్న అంటూ ఇంకా బాలు అనేసరికి, ఎక్కడికి వెళ్తావరా, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఇదిగో ప్రభా, ఇంకొకసారి ఇలాంటిది ఏదైనా జరిగినా నువ్వు మీనా విషయంలో కర్కశంగా ప్రవర్తించినా మాత్రం బాలు కాదు బయటికి వెళ్ళేది, నువ్వు నీ కొడుకు నీ కోడలు బయటికి వెళ్ళిపోతారు, ఆ రోహిణికి కూడా చెప్పు అని చెప్పి ఇంకా ప్రభావతికైతే సత్యం వార్నింగ్ ఇస్తాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.